ఇప్పుడు మీరు 10 గంటలు ఇచ్చిన టైము ఈ అరుంధతి వాడోళ్ళు నీళ్లు పడితే హర్జన వాడోళ్ళకి రావు, హర్జన వాడోళ్ళకి నీళ్లు పడితే అరుంధతి వాడోళ్ళకి నీళ్లు రావు. సో అది ఒక మేజర్ ఇష్యూ. మీరు స్లమ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసి అక్కడ మస్కిటోస్, నేను ఆల్రెడీ మిమ్మల్ని కలిసినప్పుడే పర్సనల్గా చెప్పాను, దోమలు అయినా చాలా ఎక్కువగా ఉన్నాయి, మీరు కొంచెం ఇనిషియేషన్ తీసుకోండి సార్ అని. తర్వాత ఇంకొకటి, ఏమన్నా works first order of preference priority ఏంటంటే వెనుకబడిన ప్రాంతాల్ని ముందు డెవలప్ చేయండి సార్. ఆల్రెడీ డెవలప్ అయిన ప్రాంతాలను మీరేం చేయాలి చెప్పండి. ఇప్పుడు మన బుచ్చిరెడ్డిపాలెంలో 20 వార్డులు ఉన్నాయి, 20 వార్డులు కొన్ని వార్డులు మంచిగా డెవలప్ అయి ఉన్నాయి, కొన్ని వార్డులు అసలు డెవలప్ నోచుకోలేదు. సో అటువంటి వార్డుల్ని మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఫస్ట్ ఆ వార్డులు పెట్టుకోండి. ఎందుకంటే ఒక నగర పంచాయతీ ఉన్నప్పుడు 20 వార్డులు సమానంగా ఉండాలి, మన ఈక్వాలిటీ మనం మెయింటైన్ చేయాలి కదా. సో ఆ 20 వార్డులు మనం సమానంగా ఉండాలంటే ఏది అన్డెవలప్డ్, ఫస్ట్ అన్డెవలప్డ్ వార్డు అంటే నా వార్డే అన్డెవలప్డ్ అని చెప్పుకోవట్లేదు నేను, మీ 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 బాల్ మీ కోర్టులోనే వేస్తున్నాను నేను. సో మీరు ఐడెంటిఫై చేసి అసలు ఇది స్లమ్ ఏరియా, దీనికి ఏమేమి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మనం చేయాలి ఫస్ట్. ఇక్కడ మూడో వార్డు ఆమెకే ఇంత ఫండింగ్ ఇచ్చారు, నాలుగో వార్డు ఈమెకి ఇంత ఫండింగ్ ఇచ్చారు, ఇక్కడ భేదభావం ఏమొద్దు సార్. మనకేంటంటే 20 వార్డుల్లో డెవలప్మెంట్ మన జరగాలి. కానీ మనం ఇప్పుడు నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఏది అన్డెవలప్డ్ అది ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకోండి. ఇప్పుడు మా వార్డులో అయితే రోడ్లు సరిగ్గా లేవు, డ్రైన్లు సరిగ్గా లేవు, తాగడానికి నీళ్లు కూడా లేవు. సో 3 ఏళ్ళ నుంచి నీళ్ళ ఇష్యూ అని చెప్పేసి మొన్న గ్రామ సభలో కూడా మన చైర్పర్సన్ గారి దృష్టిలో ఒక ఆమె గట్టిగా ఫైట్ చేసింది, మాకు తాగడానికి నీళ్లు కూడా లేవమ్మా, ఏందమ్మా మా పరిస్థితి అని. సో 3 ఏళ్ళ నుంచి వాళ్ళు కవర్ చేసుకుంటూ వస్తున్నాను, ఇది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ సమస్యలు మేజర్ సమస్య. ఎందుకంటే ఒక కౌన్సిలర్గా గెలిచినప్పుడు కనీసం నీళ్లు ప్రొవైడ్, అట్లీస్ట్ నీళ్ళైనా ప్రొవైడ్ చేయాలి, వీధి లైట్లైనా చేయాలి, మినిమం ఇవి కూడా బేసిక్ నీడ్స్ మనం చేయలేకపోతే ఇంకా మన ప్రజాప్రతినిధులుగా ఆ వార్డుకి మనం వేస్ట్ సార్.